రంగస్థలం లాంటి అఖండ విజయం తరువాత mega power star Ram Charan, Boyapati Srinu కాంబినేషన్లో వచ్చిన సినిమా Vinaya Vidheya Rama. ఈ సినిమా సంక్రాంతి కానుకగా భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రారంభం నుండే ఈ చిత్రంపై అభిమానుల్లో అటు ప్రేక్షకుల్లో అంచనాలు తారాస్థాయిలో ఉన్నప్పటికీ కానీ ఆ అంచనాలను సినిమా అందుకోవడంలో విఫలమైంది. అయితే ఈ విషయాన్ని స్వయంగా mega power star Ram Charan ఒక బహిరంగ లేఖ ద్వారా ఒప్పుకున్నారు. అయితే అభిమానుల అంచనాలను అందుకోవడంలో ఈ సినిమా విఫలమైన కలెక్షన్స్ పరంగా మాత్రం బాక్సాఫీస్ వద్ద కనకవర్షం కురిపించింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా సుమారుగా 64 కోట్ల రూపాయలను వసూలు చేసి ఫ్లాప్ టాక్ తో కూడా ఇంత మొత్తంలో కలెక్షన్లు సాధించిన తొలి తెలుగు సినిమాగా చరిత్ర సృష్టించింది. అయితే ఈ చిత్రం ఏ ఏ ఏరియాల్లో ఎంత వసూలు చేసిందో ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో ఈ చిత్రం మొదటి రోజు 5 కోట్లకు పైగా వసూలు చేయగా ఫుల్ రన్ లో మాత్రం 13 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక రాయలసీమలో అందరినీ ఆశ్చర్యపరుస్తూ 12 కోట్లకు పైగా షేర్ వసూలు చేసి చరిత్ర సృష్టించింది. అయితే ఇంత మొత్తం వసూళ్లు ఇతర స్టార్ హీరోల హిట్ సినిమాలకు కూడా రాకపోవటం విశేషం. ఇక ఉత్తరాంధ్ర ప్రాంతంలో 8.85 కోట్ల రూపాయలు వసూలు చేయగా తూర్పు గోదావరి జిల్లాలో 5.34 కోట్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో 4.41 కోటి, ఇక కృష్ణా జిల్లాలో 3.75 కోట్ల రూపాయలు వసూలు చేయగా గుంటూరు జిల్లాలో 6.38 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక Ram Charan కంచుకోటగా పిలువబడే నెల్లూరులో సుమారుగా 2.87 కోట్ల రూపాయలు వసూలు చేసి ఆల్ టైమ్ టాప్ 5 మూవీస్ లిస్టులో ఒకటిగా నిలిచింది. కర్ణాటకలో 5.43 కోట్ల షేర్ వసూలు చేసిన ఈ చిత్రం ఓవర్సీస్ లో మాత్రం దారుణంగా పరాజయం పాలైంది. కనీసం 2 కోట్ల రూపాయలు కూడా వసూలు చేయలేకపోవటం విశేషం. మొత్తం మీద ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 64 కోట్ల రూపాయల షేర్ వసూలు చేసింది. Ram Charan ప్రస్తుతం రాజమౌళి తెరకెక్కిస్తున్న త్రిబుల్ ఆర్ చిత్ర షూటింగ్ లో క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతున్నారు. ఇప్పటికే మొదటి షెడ్యూల్ ని పూర్తి చేసుకున్న ఈ చిత్రం రెండవ షెడ్యూల్ ను కూడా ఇటీవలే ప్రారంభించుకుంది. Ram Charan ఎన్టీఆర్ల మీద కీలక సన్నివేశాలను అల్యూమినియం ఫ్యాక్టరీలో తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ చిత్రానికి సంబంధించిన ఇతర వివరాలేవి కూడా రాజమౌళి బయటకు రానివ్వకుండా ఎంతో గోప్యంగా ఉంచుతున్నారు. అయితే ఈ చిత్రానికి టైటిల్ గా రామ రావణ రాజ్యం అనే పేరును పరిశీలిస్తున్నారట. బ్రిటిష్ కాలం నాటి కథతో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో Ram Charan పోలీసుగా, ఎన్టీఆర్ గజ దొంగగా కనిపించబోతున్నారట. సుమారు 300 కోట్ల రూపాయలతో డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే LIKE చేయండి, అందరికీ SHARE చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.